బ్రేకింగ్లో చూస్తున్నాం. సుప్రీంకోర్టులో కవిత బెయిల్పై విచారణ కొనసాగుతోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. కవిత తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపిస్తున్నారు. కవిత కేసులో సిబిఐ, ఈడీ కౌంటర్ దాఖలు చేశారు. సిసోడియాకు బెయిల్ ఇచ్చారు. కవితకు కూడా బెయిల్ ఇవ్వాలంటూ సుప్రీంకోర్టును కోరారు ముకుల్ రోహత్గి. సుప్రీంకోర్టులో కవిత బెయిల్పై విచారణ కొనసాగుతోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. కవిత తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపిస్తున్నారు. కవిత కేసులో సిబిఐ, ఈడీ కౌంటర్ దాఖలు చేశారు. సిసోడియాకు బెయిల్ ఇచ్చారు. కవితకు కూడా బెయిల్ ఇవ్వాలంటూ సుప్రీంకోర్టును కోరారు ముకుల్ రోహత్గి. ఎస్, బ్రేకింగ్లో చూస్తున్నాం. సుప్రీంకోర్టులో కవిత బెయిల్పై విచారణ కొనసాగుతోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. కవిత తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపిస్తున్నారు. కవిత కేసులో సిబిఐ, ఈడీ కౌంటర్ దాఖలు చేశారు. సిసోడియాకు బెయిల్ ఇచ్చారు. కవితకు కూడా బెయిల్ ఇవ్వాలని సుప్రీంకోర్టును కోరారు ముకుల్ రోహత్గి.